మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను. నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా. అమ్మా ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నదే, నాన్నా అని ఒక్కసారి పిలిచి కనుమూయాలని ఉన్నదే. అమ్మా నాన్న, అమ్మా నాన్న, నీ గుండెలపై నడక నేర్చుకున్నానని లాలి, నీ చూపుడు వేలితోటి లోకాన్ని చూపావని, నాన్నను పూజిస్తే ఆది దేవుడికది అందునని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని ఎరుగనైతి తండ్రి, ఎరుగనైతి నాన్న. అన్నంటే నడిచే దేవాలయమని మరిచి తిని.